హేమవంతునింట పుట్టి హేమవంతునింట పెరిగి విధియాట్ల తదియనాడు కాంతాలందరూ కూడి గన్నేరు మొగ్గలు తెచ్చి గౌరీకి పూజలు చేసి వత్తా వత్తులే చేసి వరుసతో సద్దులు గట్టి కావాట గరియలు గట్టి గట్టి పసుపులే గట్టి ఓడి బియ్యమే పోసి శివునికి అప్పగించి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. అత్తమామల పట్ల సేవ వాంఛన కలిగి నీవేయుంటే వర్ధి కలిగి నీవేయుంటే పుట్టిన ఇంటికి కీర్తి తెస్తే ప్రేమతో నీకు సారెలు పెడుతూ అమ్మ నిన్ను అంపేనమ్మా మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. బావ మరుదుల పట్ల సేవ భయభక్తులు కలిగి ఉంటే పాటించిన దీపావళికి పండుగ 10 నెలలున్నది నాటికే తోలుక వస్తూ కాటికే కాయాలిస్తూ కనకంచు చీరేలిస్తూ కోటి సూర్యకాంతులు మెరియా మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. ఇక 6 నెలలున్నది సంక్రాంతి పండుగ నాడు నాటికే తోలుక వస్తూ చేయి గడిగా చెంబులిస్తూ నీ ప్రాణనాథునికి నిలువుటద్దములిచ్చేనమ్మ చక్కని చౌకట్లిచ్చేనమ్మ సరవేని గొలుసులిస్తూ పడమాటింటి కందమైన పట్టే మంచం పరుపులిస్తూ మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. ఇంత సారే తెచ్చుననుచు ఇంటి వారితో ఎదురాడబోకు ఓటంటే రెండా నాకు మాటంటే మారా నాకు ఏకాంతమైన విభునితోని ఏకాంతమున ఎగిరి గాని ఎంతో స్నేహితులైనా గాని అంతరంగము చెప్పబోకు. ప్రజలను చూసి భ్రంశక తల్లి ప్రజల మాటలు నమ్మక తల్లి పడచూతానం చేయబోకు మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. భిక్షామెత్తిన శ్రీవారితోని అదృష్టమై ఉండా లేదా అలాగే ఉంటినమ్మ. అత్తాడి బిడ్డలకు ఇరుగు పొరుగు ఇండ్లలకు నీతో కూడిన చెలికత్తెలకు వనగత్తులై మొదలుకొని పందిటనున్న నిలచి పట్టుదలము మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
పోయి రావమ్మ పోయి రావమ్మ పోయి మీ అత్తింట్ల బుద్ధి గలియుండు ఎవ్వరేమన్నను ఎదురాడకమ్మ. వీధిలో నిలుచుండి తలవిచ్చకము తల్లి పల్మారు పల్లెత్తి నవ్వబోకమ్మ. పరమాత్మును గూడి మెదలము తల్లి ఆ కళ్ళు గొననని అతి వెడలబోకు. 116,000 నాటకుండతడు వారిని కాదని పువ్వులు ముడవబోకమ్మ.
వేలిస్త వేలు వెలనంపెనమ్మ. అత్తవారితో పోరు చేయకము తల్లి, అత్తవారు మంచి వేముల తీపి. మక్కువ మగవారి మాట నమ్మకము, అరటాకు వంటిది ఆడజన్మంబు. ఎన్ని అన్నా మదిలి చిన్నబోకు, ఉన్నదే మన తల్లి వంశానికల్లా. మన్న రంగును భార్య పెద్దాయి వచ్చే, కొమట బ్రాహ్మణుండు రమణ పెట్టెలతో అంతకన్నా మిక్కి లంపించెనమ్మా. చేబట్టి కుందనములు చెల్లెలందరికీ, మన ఇంట్లో చేసిన మంకు పోరులను ఎరగక అత్తింట్ల చేయబోకమ్మా. పన్నీరు బిందెలు పట్టి నింపేను, పాడి ఆవుల మంద పాటి కంపేను, పాటికే యున్ననే గొల్లలంపేను, నెలవంక బావినే నెలవీనుకైనా. పచ్చలది గాజులది కాంతి చేబట్టి, వజ్రములు చేబట్టి కుందనంబులను అరుదుగా నా ముందు రాంబులిస్తూ చేరి చుక్కల తల్లి సేవింతునమ్మా. మల్లెపూల దండు లిప్పింతునమ్మా. మాయ మడత సాయ శృంగారంబును అందుకుంటూ తిరుగు నీవు మాయమ్మ. పతిభక్తి నీవు చాలగలిగుంటే పుట్టిన ఇల్లు చుట్టాలమనుచు పుత్రుణ్ణు ఎత్తుకొని చూడరావమ్మ. ఆదిలక్ష్మి అత్తిల్లు పోయిరావమ్మ, ద్వారకా అత్తిల్లు పోయిరావమ్మ. రాజవీధుల లక్ష్మి చెప్పవచ్చింది, కట్నమిస్తామటే కమలక్ష్మి మనము. చీరెల్ల రవికెల్ల ఏ చీరగనము, నల్లపట్టు చీర నాతి కందంబు, పచ్చపట్టు చీర పనతి కందంబు. నిల్వెల్ల బంగారం నేనిచ్చెనమ్మా, సింధియా రాగాలు నీవేయమ్మా. ఇంటింట చంద్రుడే ఇంటిపై నుండే, ఇంటిపై నుండెను కంటిపై నుండెను, కలవాలు పూసిన కొలలుపై నుండెను, అంబారాటే వారి పడుచూను. అలాగే ఉంచుకొమ్మనరే ఔరౌర రాజస్వామి, ఎంతో గరువ మాటే. పల్లకిలి ఎటువైరి బోయిలెటువైరి, మనతోటి వచ్చిన మంది ఎటువైరి, కదలాలి మన దండు శీఘ్రంబుగాను. అంబుడు గుండెల వంటి ఆడపడుచూను, చెట్టు పెట్టి నీళ్లు పోసి పెంచితిమి, కామాన కొడవలి చేతికందించినాము, అంపారాటే వారి పడుచూను. అలాగే ఉంచుకొమ్మనరే ఔరౌర రాజస్వామి, ఎంతో గరువ మాటే. పచ్చని పల్లకి ఎక్కెను శ్రీలక్ష్మి అత్తిల్లు తాజేరెను.